ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే అండి. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో అందరూ బాగుండాలని మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనం sri lalitha sahasranama భాష్యంలోని 30వ నామం గురించి విందాము. ఇంతవరకు మనము 29 నామాలకి విన్నాము. ఇక్కడి నుంచి మనము 30వ నామం దగ్గర నుంచి అయితే విందాము. 30వ నామము కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందర. ఇది అమ్మవారి 30వ నామము. ఇది 16 అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందరాయే నమః అని చెప్పాలి. కామేశ అంటే పరమశివుని చేత, బద్ధ అంటే కట్టబడిన, మాంగళ్య సూత్ర అంటే మంగళసూత్రముచే, శోభిత అంటే పవిత్ర సౌందర్యముతో ప్రకాశించుచున్న, కందర అంటే మెడ కలిగినది అని అర్థం. అమ్మవారి మెడ పరమశివుడు కట్టిన మంగళసూత్రం చేత పరమ రమణీయంగా శోభిల్లుతోందిట. పెళ్లి జరగంగానే వధువుల మెడలకు ఈ మంగళసూత్రంతో కళ పెరుగుతుంది. పవిత్రత, వ్యక్తిత్వము, బాధ్యతలతో కూడిన సౌందర్యం ద్యోతకమవుతుంది. మంగళసూత్రం వివాహానికి చిహ్నం. పూర్వము శివపార్వతుల వివాహాన్ని కోరి మన్మథుడు బాణం వేస్తే వివాహానికి విముఖుడైన శివుడు తన కంటి మంటతో ఆ మన్మథుణ్ణి కాల్చివేశాడు. మళ్ళీ అదే శివుడు వివాహ చిహ్నమైన మంగళసూత్రం అమ్మవారి మెడలో తరువాత కట్టాడు. అంటే మన్మథుడు మళ్ళీ తలెత్తుకుని తిరిగేటట్లుగా చేశాడు. అంటే సృష్టికి సంబంధించిన కామం పునర్జీవనం పొందిందని అర్థము. మెడ అంటే కంఠం వద్దనే విశుద్ధి చక్రం ఉంటుంది. ఇది వాక్కుకు సంబంధించిన చక్రం. వాక్కు అక్షర సంబంధమైంది, అనగా నశించనిది అనర్థం. ఈ సూత్రం కూడా అలాగే ఈ వధువరుల ప్రేమ బంధం నశించకుండా ఉండాలని సూచిస్తుంది. ఈ విశుద్ధి చక్రం వద్ద రెండు దళాల పద్మం ఉంటుంది. ఈ రెండు దళాల శివపార్వతులు, ఈ రెండు దళాలు శివపార్వతులు. ఇవి వాక్కు అర్థాలను సూచిస్తాయి. ఇక్కడే హంసద్వంద్వం ఉంటుంది. ఒకటి సాకారము, రెండోది హాకారము. ఈ రెండు ఉచ్ఛ్వాస నిశ్వాసాలను సూచిస్తాయి. మంగళసూత్రం మెడలో ఉంటుంది. ఈ మెడ తలను మొండాన్ని కలిపే వంతెన లాంటిది. తల కారణాన్ని, మొండం దేహాన్ని, కార్యాన్ని సూచిస్తాయి. ఈ కారణకార్యాలే సంకల్పకల్పాలైన శివపార్వతులు, పురుష ప్రకృతులు. ఈ ఇద్దరు ఈ సూత్రం చేత సంబంధింపబడతారు. పరబ్రహ్మ నుండి ఈ సృష్టి దాకా ఉండే బ్రహ్మసూత్రమే ఈ సూత్రం. మన లోపల మాట్లాడదామన్నా అభిలాష అనే ఆనందము నుండి మాట్లాడే వరకు ఉన్న అనుభవమే ఈ సూత్రం. మంగళసూత్రధారణ దక్షిణ భారతదేశంలోనే కానీ ఉత్తర భారతదేశంలో లేదనుకునే వారికి ఈ నామం చక్కని సమాధానం చెప్తుంది. వ్యాసుడు ఉత్తర భారతదేశం వాడే, అమ్మవారు కూడా ఉత్తరాన ఉన్న హిమత్ పర్వత పుత్రికయే, ఉత్తర భారతవాసియే. అంటే ఈ మంగళసూత్ర నామం రాసిన వారు, మంగళసూత్రం కట్టించుకున్నవారు, కట్టినవారు ముగ్గురు ఉత్తర భారతదేశ వాసులే. కాబట్టి మంగళ సూత్రధారణ యావత్ భారతదేశ సాంప్రదాయబద్ధమైన ఆచారమే. వివాహాల్లో మంగళసూత్రధారణ జరగబోయే ముందు శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని శ్రీమాత అనే మొదటి నామం నుండి కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందర అనే ఈ 30 నామం దాకా చెప్పి సూత్రధారణ కార్యక్రమం నిర్వహిస్తే సందర్భ శుద్ధి కలిగి నూతన వధువరులకు ఆ శివపార్వతుల పవిత్ర శుభాశీస్సులు నిండుగా ఉంటాయి. పరమశివుని చేత కట్టబడిన మంగళసూత్రమంచే శోభిల్లు కంఠము కలిగినది అని ఈ నామానికి అర్థము. ఈ నామంతో అమ్మవారి పంచదశి మంత్రంలోని కా ఏ ఈ ల హ్రీం అనే కాది కూటము అంటే వాగ్భవ కూటము పూర్తవుతుంది. ఇక 31 నామం గురించి అయితే విందాం. కనకాంగద కేయూర కమనీయ భుజాన్విత. కనకాంగద కేయూర కమనీయ భుజాన్విత. ఇది అమ్మవారి 31వ నామము. ఇది 16 అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు కనకాంగద కేయూర కమనీయ భుజాన్వితాయై నమః అని చెప్పాలి. కనక అంటే బంగారు, అంగద అంటే ఆభరణాలు, కేయూర అంటే వంకీలతో లేదా భుజకీర్తులతో, కమనీయ అంటే అందమైన, భుజ అంటే బాహువులు, అన్విత అంటే కూడినది అని అర్థం. అంగదాలు కేయూరాలు ఈ రెండు భుజాలకు సంబంధించిన రెండు విధాలైన ఆభరణాలు. అమ్మవారి భుజాలకు ఈ రెండు రకాల ఆభరణాలు ఉన్నాయట. కోణానికి అటు ఇటు ఉండే గీతలను భుజాలు అంటారు. అమ్మవారు వెలుగు కేంద్రమైతే ఆ కేంద్రం నుండి బయలుదేరే కిరణాల్ని భుజాలు అవుతాయి. అంటే అమ్మవారు అనే కేంద్రం నుండి వ్యక్తమయ్యే సౌందర్య కిరణాలు అనే భుజాల యొక్క వెలుగులే కీర్తులు. బంగారు అంగద కేయూరములతో రంగారు అందాల భుజము కలది అని ఈ నామానికి అర్థము. తర్వాత 32వ నామము విందాం. రత్నగ్రేవే చింతాకలోల ముక్తాఫలాన్విత. ఇది అమ్మవారి 32వ నామము. ఇది 16 అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు రత్నగ్రేవేయ చింతాకలోల ముక్తాఫలాన్వితాయై నమః అని చెప్పాలి. రత్న అంటే రత్నముల చేత, గ్రేవేయ అంటే కంఠమున ధరించు, చింతాక అంటే చింతాకు అనే ఆభరణములతో, లోల అంటే కదులుచున్న, ముక్తాఫల అంటే ముత్యాలహారంతో, అన్విత అంటే కూడినది అని అర్థం. భారతదేశంలోని కొన్ని ప్రాంతాల్లో చింతాకు పథకాన్ని ఆభరణంగా ధరించడం ఉంది. రత్నాలు పొదిగిన ఈ బంగారు చింతాకు మెడలో ఆభరణంగా ధరిస్తారు. అమ్మవారు కూడా ఈ చింతాకు పథకాన్ని మెడలో ధరించింది. ఈ చింతాకు పథకంలో పాటు అటు ఇటు కదులుతూ ఉండే ముత్యాలహారం కూడా మెడలో ఉందిట. అమ్మవారి ఆపాదమస్తక స్వరూపంలో ఒక్కొక్క అవయవాన్ని ధ్యానం చేస్తే ఒక్కొక్క ఫలం వస్తుంది. ఉదాహరణకు కబరిబంధాన్ని అంటే జుట్టుముడి లేదా కేశపాసం లేదా కొప్పు ధ్యానం చేస్తే మన కర్మబంధం తొలగుతుంది. హృదయగతమైన గ్రంథులు అజ్ఞానపు ముడులు విడివడి ప్రజ్ఞానవంతము అవుతాయి అని సౌందర్యలహరిలో ధునోతు ద్వాంతం వాటి విటపినాం అనే శ్లోకంలో ఆదిశంకరులు తెలియపరుస్తారు. ప్రస్తుతం అమ్మవారి మెడకు సంబంధించిన నామంలో కూడా అలాంటి సూచన కొంత ఉంది. ధ్యాన లక్ష్యాన్ని ధ్యాన శుద్ధిని బట్టి ప్రతిఫలం ఉంటుంది. చంచల చిత్తులను సూచించడానికి ఈ నామంలో లోల అనే పదము వాడబడింది. ముక్త సంగులను సూచించడానికి ముక్త అనే పదం వాడబడింది. ఈ రెండు రకాల వారికి వచ్చే ప్రతిఫలాల్లోని తరతమ భేదాలను సూచించడానికి ఆ ఫల, అన్విత అనే పదాలను వాడారు. అవి వారి వారి ధ్యాన శుద్ధిని బట్టి ఆయా ఫలాలను అన్వయించుకోవాలి అని చెప్పడం కోసం వ్రాయబడ్డాయి. ఈ నామాన్ని క్రింది అర్థాలు చెప్పుకోవచ్చు. రత్నములచే పొదగబడిన చింతాకు పతక ముత్యాలహారాది కంఠాభరణములతో కూడినది అని ధ్యాన లక్ష్య శుద్ధిని బట్టి ధ్యానించు వారికి ఆయా ఫలమును ఇచ్చినది అని ఈ నామానికి అర్థము చెప్పుకోవచ్చు. తర్వాత 33వ నామము కామేశ ప్రేమరత్న మణిప్రతి పణస్తని. ఇది అమ్మవారి 33 నామము. ఇది 16 అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు కామేశ్వర ప్రేమరత్నమణి ప్రతి పణస్తన్యై నమః, కామేశ్వర ప్రేమరత్నమణి ప్రతి పణస్తన్యై నమః అని చెప్పాలి. కామేశ్వర అంటే కామేశ్వరుని యొక్క, ప్రేమ అంటే ప్రేమానడి, రత్న అంటే శ్రేష్టమైన, మణి అంటే మణిని పొందుటకై, ప్రతిపణ అంటే బదులు ఇచ్చు వస్తువులుగా అయిన, స్తని అంటే స్తనములు గలది అని అర్థము. కామేశ్వరుని అంటే శివుని ప్రేమ అనే రత్నాన్ని పొందడం కోసం తన స్తన రత్నాలు అందుకు బదులుగా పరమేశ్వరునికి ఇవ్వడానికి అమ్మవారు అంగీకరించిందట. ఇద్దరూ ఇలా ఒకరి వస్తువును మరొకరు ఇచ్చిపుచ్చుకోవడానికి ఒప్పుకున్నారు. కాబట్టి ఆయా వస్తువులపై పూర్తి అధికారం కొన్న వారికి చేకూరి సొంతమవుతాయి. ఇంకొకరికి వాటిపై హక్కు ఉండదు. కాబట్టి అయ్యవారి ప్రేమ ఇంకా అమ్మవారికి ఒకదానికే, ఇంకెవ్వరికి ఆ ప్రేమ కానీ ప్రేమలో భాగం కానీ లేదు. ఇది అయ్యవారి ఏకపత్నివ్రతత్వాన్ని తెలియజేస్తుంది. అలాగే అమ్మవారి స్తనరత్నాలు అయ్యవారికి మాత్రమే చెల్లుతాయి. ఇది అమ్మవారి ప్రాతివ్రత్యాన్ని సూచిస్తుంది. ప్రతిపణంగా ఏ వస్తువులైనా పెట్టవచ్చు, కానీ స్తనాన్నే పెట్టడంలో ఔచిత్యం ఉంది. అమ్మవారిపై గల తన ప్రేమనంతా వ్యక్త రూపంలో తీసుకురావడానికి అయ్యవారు అమ్మవారి గర్భంలో ప్రవేశించి పుత్రుడిగా లేదా పుత్రికగా జన్మిస్తారు. ఆత్మవై పుత్రనామాసి అని కదా.
శైశవ దశలోని ఆ పుత్రరత్నాన్ని పెంచి దక్కించుకోవడం కోసం అందుకు ప్రతిగా అమ్మవారు ఆ శిశువును తన స్తన్యాన్ని జీవనాధారంగా ఇచ్చి పోషిస్తుంది. అంటే తరువాత పుట్టబోయే తన కోసం శివుడు అమ్మవారి స్తనద్వయాన్ని ముందే జాగ్రత్త పడి కొనుక్కున్నాడన్నమాట. అలాగే ఆ కామేశ్వరుడే పుత్రికగా తనకు పుట్టాలని ఆయన ప్రేమను ఇంకొకరికి దక్కనీయకుండా స్తనాల నుంచి దక్కించుకుంది అమ్మవారు. అందుకే మిగతా అవయవాలు ఎన్ని ఉన్నా స్త్రీలకు స్తనాలే నిజమైన మాతృకా చిహ్నాలు. అయ్యవారి అమ్మవారి ఈ ఇచ్చిపుచ్చుకోవడాల్లో ఒక రత్నానికి బదులు రెండు రత్నాలు తనకి వస్తాయి కాబట్టి పరమేశ్వరుడి ఈ బేరాన్ని వదులుకోడు. పొందిన తరువాత తన నుండి పోనివ్వడు. అలాగే ఎంత అదృష్టం ఉంటే గాని ఎవరికీ దక్కని కామేశ్వరుని ప్రేమ అనే ఒకే ఒక దివ్యమైన రత్నాన్ని పొందేటప్పుడు భౌతిక స్తనరత్నాలను బదులు ఇస్తే ఏమి అని ఆనందంతో ఈ బేరానికి ఒప్పుకుని కామేశ్వరుని ప్రేమరత్నాన్ని పూర్తిగా దక్కించుకుంది అమ్మవారు. ఏతావత చెప్పేది ఏమిటంటే ఈ అయ్యవారి అమ్మవారి దివ్యమైన పవిత్రమైన దాంపత్య ఫల సంతానమే ఈ ప్రపంచం. ఈ ప్రపంచంలో భార్యాభర్తలైన వారందరూ కూడా ఇదే రకంగా పాతివ్రత్యాన్ని ఏకపత్ని వ్రతాన్ని కలిగి ఉండాలనే సూచన కూడా ఈ నామంలో ఉంది. ఇంకొక చిత్రమైన అన్వయం కూడా ఈ నామంలో ఉంది. వ్యక్త సృష్టికి కావలసిన ఆకార గుణ పరిణామ శబ్ద స్పర్శ రూప రస గంధాలతో ఉండే భౌతిక సంపదను సూచించే తన స్తనాలను అమ్మవారు పరమేశ్వరునికి ఇస్తే వాటి భౌతిక తత్వానికి అతీతంగా ఉండి వాటికి సార్థకతను చేకూర్చే హృదయ లేదా ఆత్మ సౌందర్య గుణాన్ని సూచించే తన ప్రేమను అయ్యవారు అమ్మవారికి ఇచ్చాడన్నమాట. ఈ రెండింటి కలయిక వలన వ్యక్త సృష్టి సాధ్యమై పరిపూర్ణత్వం పొందిందవుతుంది. జీవికి దేహం ఉండాలి, ప్రేమ ఉండాలి. ఈ రెండింటిలో ఏ ఒక్కటి లేకపోయినా సృష్టి పరిపూర్ణమవ్వదు అని అర్థం. కామేశ్వరుని యొక్క ప్రేమ అనే శ్రేష్టమైన రత్నాన్ని పొందడం కోసమై అందుకు బదులుగా తన స్తన రత్నాన్ని ఇచ్చిందని అర్థము. భౌతికమైన స్తనరత్నాన్ని ఇచ్చి భౌతికానికి అతీతమైన పరమేశ్వరుని ప్రేమ రత్నాన్ని పొందిందని అనేక అర్థాలు ఈ నామానికి చెప్పుకోవచ్చు. తర్వాతది 34వ నామము నాభ్యాలవాల రోమాళి లతాఫల కుచద్వయి. ఇది 16 అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు నాభ్యాలవాల రోమాలి లతాఫల కుచద్వై నమః అని చెప్పాలి. నాభి అంటే బొడ్డు అనడి, ఆలవాల అంటే పొందునందలి, రోమాళి అంటే రోమా ప్లస్ ఆళి, నూగారు అనెడు, లత అంటే తీగకు, ఫల అంటే పళ్ళు వలె ఒప్పు, కుచద్వయి అంటే స్తనముల జంట కలిగినది అని అర్థము. తీగను పెంచడం కోసం భూమిని త్రవ్వి గుంట చేసి గుంట చుట్టూ మట్టి వేసి ఎత్తుగా చేస్తే దాన్ని పాదు అంటారు. అమ్మవారి బొడ్డు అలాంటి పాదులాగా ఉందట. అయితే అక్కడ తీగ ఏంటంటే అమ్మవారి బొడ్డు పైన తిన్నగా నిలువుగా పైకి ఉన్న నిలువుగా పైకి ఉన్న సన్న రోమాళి. ఈ రోమాళిని తెలుగులో నూగారు అంటారు. ఇది సన్నగా ఉండి తిన్నగా ఊర్ధ్వముఖంగా నాభి నుండి వక్షం కింది దాకా ఉంటుంది. అయితే తీగకు అంతంలో అంటే పై చివరి కొన వద్ద పళ్ళు ఉండాలి కదా, ద్రాక్ష తీగకు ద్రాక్ష పళ్ళు ఉన్నట్లు. అంటే అమ్మవారి స్తనయుగమే ఆ రోమాళి అనే తీగకు రెండు పళ్ళు అంటూ ఉన్నారు వ్యాసుల వారు. ఈ స్తనాలు రెండు పళ్ళులాగా నూగారనే తీగకు కుడివైపున ఒకటి, ఎడం వైపున ఒకటి ఉన్నాయట. ఈ నామంలో చెప్పిన నాభి మణిపూర చక్రస్థానాన్ని, స్తన మధ్యం అనాహత చక్రస్థానాన్ని, స్తనాలు ఎడ పింగానాడుల స్థానాన్ని సూచిస్తే సన్నని రోమాళి సుషుమ్నానాడిని సూచిస్తుందని గ్రహించాలి. మూలాధార స్వాధిష్టాన మణిపూర చక్రాలు మూడింటిని అడుగువైపు శీర్షం గల త్రిభుజంగాను, విశుద్ధి ఆజ్ఞ సహస్రార చక్రాలు మూడింటిని ఊర్ధ్వముఖంగా శీర్షం కలిగిన త్రిభుజంగాను. పక్కన నేను పటంలో చూపిస్తాను చూడండి. ఒకదాని మీద ఒకటి ఉండి ఒక షట్ బిందు యంత్రంలాగా ఊహిస్తే ఆ షట్ బిందు యంత్రానికి మధ్యలో గరిమ నాభి వద్ద అనాహత చక్రస్థానం ఉండి ఈ యంత్రానికి ఆధార బిందువులాగా ఉంటుంది. ఈ యంత్రంలో పైకి శీర్ష గల త్రిభుజాన్ని ఆనంద త్రిభుజమని, కిందికి శీర్ష ఉన్న త్రిభుజాన్ని ఆవేశ త్రిభుజం అని అంటారు. వీటిని ఆంగ్లంలో హయ్యర్ ట్రైడ్ అని, లోయర్ ట్రైడ్ అని సంకేతిస్తారు. నాభి ఆవేశాన్ని హృదయం ప్రేమను సూచిస్తుంది. తల్లి బిడ్డల మధ్య భౌతిక బంధాన్ని నాభి మణిపూరక సూచిస్తే, ప్రేమ బంధాన్ని హృదయం అనాహతం సూచిస్తుంది. భౌతిక బంధం తెగవలసినది, అందుకే బొడ్డు కోస్తారు. ప్రేమ బంధం కోయడంతో సంబంధం లేనిది అని గ్రహించాలి. శివుని కంటికి కాలిన మన్మథుడు తాపం తీరడం కోసం అమ్మవారి బొడ్డు అనే సరస్సులో దూకితే అప్పుడు ఆ బొడ్డు అనే సరస్సు నుండి సన్నని తీగలాగా పైకి లేచిన పొగ తీగలాగా అమ్మవారి నూగారు ఉంటుందని అది శంకర్లు స్థిరోగంగావర్తం అనే శ్లోకంలో సౌందర్యలహరిలో వ్రాస్తారు. నాభి అనే పాదులు నూగారు అనే తీగకు పళ్ళులాగా ఒప్పుచున్న స్తన ద్వయం కలిగినది అని ఈ నామానికి అర్థం అన్నమాట. తర్వాత మనము 35వ నామం గురించి తర్వాత విందాము. అంతవరకు స్వస్తి. ఓం శ్రీ మాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. స్వస్తి.